ప్రకాశం బ్యారేజీ మరమ్మతులకు ఉపయోగించే బల్క్ గేట్లకు జలవనరుల శాఖ అధికారులు రిపేర్ చేస్తున్నారు. ఎంతో కాలంగా బ్యారేజ్ ఎగువ భాగాన నీటిలో ఉన్న దీనిపై బయటకు తీసి వాల్ రిపేర్తో పాటు పెయింటింగ్ చేసే పనిలో అధికారులు నిమగ్నం అయ్యారు. బ్యారేజ్కు ఈ మరమ్మతులు చేస్తున్నప్పుడు గేటు తెరిచిన సమయంలో ఎక్కువగా నీరంతా కిందకి వెళ్ళిపోతుందా దీనికి అడ్డుగా పెడతారు. కొద్దిగా మరమ్మతులకు గురైన బ్యారేజ్కు అరవై రెండవ గేటును రిపేర్ చేయటాన్ని దీన్ని సిద్ధం చేస్తున్నారు.
ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో మొత్తం పదహారు లక్షల ఎకరాలకు నీటిని అందిస్తుంది ప్రకాశం బ్యారేజ్. మొత్తం డెబ్బై గేట్లతో నిర్మితమైన ప్రకాశం బ్యారేజ్ ప్రతినిత్యం కూడా నీటితో కృష్ణానదిలో కళకళలాడుతూ ఉంటుంది. అయితే ఒకవేళ ఈ డెబ్బై గేట్లలో ఏదైనా గేటుకు ప్రమాదం జరిగి గేటు పాడైపోయిన పరిస్థితి వస్తే అప్పుడు పరిస్థితి ఏంటనే విషయంలో కూడా మనందరికి డౌట్గా ఉంటుంది. సో అలాంటి సందర్భాల్లో మనకి ఒక పెద్ద ఇక్కడ ఒక ఎక్విప్మెంట్ కనిపిస్తుంది. దీనిని బల్క్ గేట్ అని అంటారు. అంటే సాధారణంగా వరదల సమయంలో ఏదైనా గేటుకు మరమ్మతులు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆ ప్రకాశం బ్యారేజ్ ముందున్న కృష్ణానదిలో వాటర్ అనేది దిగువకు వెళ్ళిపోకుండా దీన్ని వినియోగించి ఏ గేట్ అయితే మరమ్మతుకు గురయ్యిందో ఆ గేటు దగ్గర ఈ బల్క్ గేట్ని తీసుకెళ్ళి అడ్డంగా పెట్టి అటువైపు ఆ గేట్ని రిపేర్ చేస్తారు. రీసెంట్గా వరదల్లో మనకి మొత్తం మూడు పడవలు ఆ గేట్ నెంబర్ సిక్స్టీ టూ వద్ద డ్యామేజ్ చేయడంతో ప్రజెంట్ అయితే ఆ గేట్ని రిపేర్ చేయడానికి అధికారులు సిద్ధమవుతున్నారు. దానికి సంబంధించి ఈ బల్క్ గేట్ని మొన్నటిదాకా కూడా ప్రకాశం బ్యారేజ్ ఎగువ భాగంలో నీటిలో ఉంటూ ఉండేది. సో ప్రజెంట్ అయితే ఈ బల్క్ గేట్ని ఆ భారీ క్రేన్ల సహాయంతో బయటకు తీసుకొచ్చి ఇక్కడ సీతానగరం దగ్గర ఒడ్డుకు చేర్చారు. ప్రజెంట్ దీనిని ఆ మరమ్మతు పనులు కొనసాగుతున్నాయి. దాదాపు వారం రోజులుగా ఎంతోమంది కార్మికులు ఇందులో మరమ్మతు పనులు కొనసాగిస్తున్నారు. చిన్న చిన్న మరమ్మతులతో పాటు పూర్తి స్థాయిలో పెయింటింగ్ అంతా రెడీ చేసిన తర్వాత gate number sixty two present మరమ్మతుల్లో ఉంది కాబట్టి దానిని అధికారులు రిపేర్ చేసేందుకు పూర్తి స్థాయిలో బల్క్ గేట్ని కూడా సిద్ధం చేస్తున్నారు. ఈ గేట్ చూసుకుంటే మనకి చాలా పెద్ద ఆకారంలో కనిపిస్తుంది. ఆ లోపల భారీ ఎక్విప్మెంట్ కూడా ఉంటుంది. చూడొచ్చు, ప్రజెంట్ ఈ బల్క్ గేట్ లోపల మరికొంతమంది కార్మికులు పనిచేస్తున్నారు. లోపల మనకి వాటర్ కనిపిస్తుంది. ఇది మొత్తం కూడా ఐరన్ బాడీయే, ఆ మొత్తం కూడా ఐరన్తో తయారు చేసిన మెటీరియల్తో దీన్ని రెడీ చేశారు. సో ఇంత పెద్ద ఎక్విప్మెంట్ని ప్రకాశం బ్యారేజ్ మెయింటెనెన్స్ కోసం మెయింటెనెన్స్ కోసం వాడుతున్నారంటే ఖచ్చితంగా అందరికీ ఆశ్చర్యం వేస్తుంది. జనరల్గా ఇది ఎప్పుడు కూడా బయటికి కనిపించదు. ఎప్పుడు కూడా కృష్ణానదిలో ప్రకాశం బ్యారేజ్ ఎగువ ప్రాంతంలో నీటిలో ఉంచుతూ ఉంటారు. కానీ ప్రజెంట్ ఆ మరమ్మతుల కారణంగా దీన్ని బయటకు తీసి రిపేర్లు చేస్తున్నారు. కొద్ది రోజులు పోయిన తర్వాత మరమ్మతులకు వినియోగించిన తర్వాత మళ్ళీ ఆ ఈ బల్క్ గేట్ నీటిలో ఉండే అవకాశం ఉందని కూడా ఇక్కడ ఉన్న అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ ఆదిల్తో ప్రసాద్ ఆకుల, వైకే న్యూస్, విజయవాడ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.